Hi, welcome to Filmibeat Telugu. నా పేరు కిరణ్. మనం Bigg Boss Season 2 highlights అయితే చూసుకుంటున్నాం. నిన్న థర్స్డే రోజు జరిగిన ఎపిసోడ్ హైలైట్స్ చూసుకున్నట్లయితే కనుక మనకి నిన్న Captaincy task అయితే జరిగింది. అంతకుముందు ఫోన్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం నిన్న కూడా. ఒక ముగ్గురు మిగిలిపోయారు, like Deepti Sunaina and at the same time Ganesh and Nandini. వీళ్ళ ముగ్గురికి కూడా ఫోన్ కాల్స్ మిస్ అయ్యారు కాబట్టి వాళ్ళు ముగ్గురు 3 సాక్రిఫైస్లు చేస్తే కనుక మీకు డెఫినెట్గా ఫోన్ కాల్ చేసే ఛాన్స్ వస్తుంది, మీకు ఫోన్ కాల్ మాట్లాడే అవకాశం వస్తుంది అన్నారు. బట్ అందులో ఇచ్చినవి బిగ్ బాస్ నాకు తెలియక అడుగుతాను, ఏమిచ్చారు అందులో? లైక్ ఎలా అంటే సీజన్ అంతా నామినేట్ అయిపోవాలి, సీజన్ అంతా Captaincy task వదిలేసుకోవాలి, నెక్స్ట్ వీక్ నామినేట్ అవ్వాలి అని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా ఎలా అంటే ఇప్పుడు వచ్చి వన్ మంత్ అవుతుంది, 40 days అవుతుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీ దానికి ఒప్పుకోరు, మాక్సిమం ఎవరు ఒప్పుకోరు. I hope that నేను అనుకున్నది ఏంటంటే Ganesh ఒప్పుకుంటాడేమో అనుకున్నా. Ganesh ఒకవేళ నేను చేస్తాను, ఓకే నేను ఒక సెల్ఫ్ నామినేట్ అవుతాను, ఎలాగో నామినేట్ అవుతూనే వస్తున్నానుగా ప్రతి వీక్ అని చెప్పి మేబీ అవుతాడు అనుకున్నాను. బట్ Ganesh అయితే అవ్వలేదు. సో వాళ్ళ ముగ్గురు ఒప్పుకోకపోవడం వల్ల ఆ టాస్క్ అక్కడితో కంప్లీట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత Captaincy task కోసం ఒక చిన్న ఈవెంట్ లాంటిది పెట్టి, అంటే బయట కిళ్ళీలు అమ్మే ఈవెంట్లా పెట్టి పూజా రామచంద్రన్ ఎవరైతే ఎంట్రీ అయ్యారో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆమెను ఒక ఓనర్గా పెట్టి నలుగురిని, అంటే ఇద్దరు గర్ల్స్ని ఇద్దరు బాయ్స్ని ఎంచుకోమన్నారనమాట. బెస్ట్ పర్ఫార్మెన్స్ మీకు నచ్చిన వాళ్ళని. వాళ్ళు ఏంటంటే ఆకట్టుకోవాలి, ఆ అమ్మాయిని వచ్చి మీరు మంచిగా చేస్తున్నారు, లేకపోతే ఫ్లర్టింగ్ టైప్లో, అది కూడా హెల్దీ ఫ్లర్టింగ్, అబ్బాయిలు అయితే ఫ్లర్టింగ్, అమ్మాయిలు అయితే వాళ్ళ మాటలతో ఆకట్టుకోవడం ద్వారా చేసుకోవాలన్నమాట. సో అందులో బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో ఆ కిల్లీల బడ్డీ కొట్టు ఆ టాస్క్లో చూసుకున్నట్లయితే కనుక పూజా రామచంద్రన్ నలుగురిని సెలెక్ట్ చేసుకుంది. ఆ నలుగురిలో ఇద్దరు బాయ్స్ ఇద్దరు గర్ల్స్ ఉన్నారు. అందులో Geetha Madhuri and TV9 anchor Deepti girls, and at the same time బాయ్స్లో చూసుకున్నట్లయితే మనం అమిత్ అండ్ Samrat, ఈ నలుగురిని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అమిత్ కూడా ఏంటంటే డ్రామా డ్రామా అని చెప్పేసి సంథింగ్ అపరిచితుడిలో రామానుజం గెటప్ లాగా వేసుకోవడం కూడా చూసాం మనం. సో అక్కడితో అది అయింది. దాని తర్వాత వాళ్ళకి ఏంటంటే బిగ్ బాస్ క్యాప్టెన్సీకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే ఒక చిన్న స్టాండ్ లాంటిది ఉంది, ఆ పోడియంలా ఉంది, దాని మీద వాళ్ళు నుంచుని ఉండాలి, లైక్ స్టాచ్యూస్ అనమాట. అంటే పెయింటింగ్స్ అన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. సో బాడీ పెయింటింగ్ అవన్నీ వేసుకొని అలా నుంచుని ఉన్నారు. అంటే ఎంతమంది ఏం డిస్టర్బ్ చేసినా ఇప్పుడు స్టాచ్యూ ఎలా నుంచుని ఉంటుంది, అఫ్ కోర్స్ కదలచ్చు, బట్ ఏంటంటే కిందకి దిక్కూడదు. వన్స్ స్టెప్ డౌన్ చేస్తే కనుక డెఫినెట్లీ వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయినట్టు అనమాట. సో ఆ నలుగురు ఉండడం, నలుగురిని కూడా ఏంటంటే ఎగ్స్ వేయడం, వాటర్ వేయడం, కౌశల్ చాలా ట్రై చేశాడు, అండ్ తర్వాత తనీష్ కూడా ట్రై చేశాడు. సో ఎవరికి వాళ్ళు ఎవరికి నచ్చినట్లు సమ్ టిక్లింగ్ పెట్టడం జరిగింది, కితకితలు పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళు చేయగలిగిన సాయశక్తుల మీరి చేశారు. సో దాని తర్వాత ఆల్ ఆఫ్ ఎ సడన్ నలుగురు కూడా రౌండ్ సర్కిల్ లాగా నుంచున్నారు. అంటే ఒకరినొకరు పాయింట్ చేసుకుంటూ అంటే ఒకరినొకరు ఫేస్ చేసుకుంటూ నుంచున్నారు. సో ఈ నలుగురు నుంచున్నప్పుడు ఈ చివరన బాత్రూమ్ సైడ్ ఉన్న TV9 anchor దీప్తికి వెనకాతల నుంచి బాబు గారు బకెట్ ఆఫ్ వాటర్తో ఒక్కసారి స్ప్లాష్ చేశారు. సో అంటే అంత ఫోర్స్గా వచ్చేటప్పటికి ఎవరైనా కంపల్సరీ దిగుతారు. సో ఆమె దిగిపోవడం జరిగింది. సో ఆమె దిగిపోయిన వెంటనే ఆయన ఒక చిన్న క్లారిఫికేషన్ ఇచ్చేశారు. సో అండ్ సో నేను ఏంటంటే మీకు అందరికీ కనిపిస్తుంది నేను తీసుకొచ్చేది, ఈమెకు ఒక్కదానికే కనిపించదు, ఎందుకంటే ఈ అమ్మాయి నాకు బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి నాకు ఈ అమ్మాయి బ్యాక్ కనిపిస్తున్నప్పుడు నేను వేస్తే ఈ అమ్మాయి వెంటనే దిగుతుంది, ఇది ఎప్పటికీ కూడా కంప్లీట్ అవ్వదు, లేకపోతే మీరు ఎవరు దిగేలా లేరు అని చెప్పేసి నేను ఇలా చేశానని చెప్పి బాబు గారు అయితే చెప్పడం జరిగింది. అది చేసిన వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో చూసుకున్నట్లయితే మనం వెంటనే అమిత్ని ఆ స్టిక్, వాకింగ్ స్టిక్ ఉంటుంది కదా, దాంతో ఆ మాప్ స్టిక్ తోటి స్లోగా తోయడం అయితే జరిగింది. తోసేటప్పటికి వెంటనే అమిత్ కూడా కిందకి వచ్చేసాడు. సో అమిత్ వచ్చేసాడు. అమిత్ వచ్చేసిన తర్వాత మళ్ళీ అదే డిస్కషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ లోపు Samrat ని వెనకాతల నుంచి తోస్తుంటే ఆ మాప్ స్టిక్ పట్టుకున్నాడు. పట్టుకున్నాక ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ పెయింట్ వేయడం and at the same time oil వేయడం, హెడ్ మీద ఆయిల్ వేయడం, అదంతా వేయడంతో అక్కడ కింద అంతా గ్రీజీగా అయిపోయింది అనమాట ఆ సర్ఫేస్ మీద. సో గ్రీజీగా అయిపోయేటప్పటికి తనకి కాల్ స్లిప్ అయి తను కిందకి పడిపోయాడు. సో తను కిందకి పడిపోయాడు. సో ముగ్గురు కింద ఉన్నారు కాబట్టి ఆల్రెడీ గీత ఒక్కతే పైన ఉంది కాబట్టి సో Geetha Madhuri మళ్ళీ టాస్క్ విన్ అవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి బిగ్ బాస్కి క్యాప్టెన్సీ పగ్గాలు చేపట్టడం జరిగింది అని చూసుకోవచ్చు. సో ఇక్కడ వరకు ఇలా జరిగింది. సో తను ఏంటంటే కూర్చుంది, బిగ్ బాస్ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేశారు, అంతా బాగానే ఉంది. జరిగిన సీన్ గురించి Geetha Madhuri వచ్చి రోల్ రైడా వాళ్ళతో మాట్లాడుతుంది, ఆమె డిస్కస్ చేస్తుంది. సో ఇలా ఇలా జరిగింది, బాబు గారు ఇలా చేశారు అని చెప్పేసి బాబు గారు వచ్చి తనను తను సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి గీత మీద సీరియస్ అవ్వడం, మీకు నచ్చకపోతే చేయకండి అది ఇది అని చెప్పి చాలా సీరియస్ అవడం అయితే కనిపించింది. అక్కడ గీత రైజ్ చేసిన పాయింట్లో తప్పైతే లేదు. ఎందుకంటే ఇప్పుడు తను ఒక హౌస్లో హౌస్ మేట్ అయినప్పుడు తను ఒకటి చెప్పచ్చు, నాకు ఇలా అనిపించింది అని తను చెప్తుంది. ఇప్పుడు తనని సేవ్ చేయమని తను ఎవరిని అడగలేదు and at the same time బాబు గారిని కూడా అడగలేదు. బాబు గారు మైండ్లో ఉన్నది వచ్చి అమిత్ అండ్ Samrat ఇద్దరు ఉన్నారు. బట్ ఆయన చెప్పడం ఏంటంటే TV9 anchor Deepti and సామ్రాటే ఉన్నారు, నేను వాళ్ళని సేవ్ చేయాలనుకున్నాను, బట్ సో అందుకు ఒకరినన్నా పడేయాలి కాబట్టి నేను అలా చేశానని చెప్పేసి చెప్పారు. సో అతను మైండ్లో అయితే Samrat 100% షూర్ అతనే అవ్వాలని చెప్పేసి, సామ్రాటే క్యాప్టెన్ అవ్వాలని చెప్పేసి బాబు గారికి మైండ్లో ఉంది. సో ఆ గేమ్ ప్లాన్ డిస్టర్బ్ అయ్యేటప్పటికి ఆయన చాలా ఇరిటేట్ అయినట్టయితే కనిపించింది. సో గీత మీద చాలా సీరియస్ అవ్వడం అది కూడా జరిగింది. గీత కూడా పక్కాగా పర్టికులర్గా తనైతే చెప్పింది, నా ఇంటెన్షన్ నేను చెప్తున్నాను, నాకు అనిపించింది నేను చెప్తున్నాను, మీరు ఎందుకండి ఇలా సీరియస్ అవుతారు సార్ అని చెప్పేసి చెప్పిన ఆయన ఓ పెద్ద ఫీల్ అయిపోవడం అది కూడా జరిగింది. అక్కడ దాని తర్వాత కట్టు చూసుకుంటే లాస్ట్ అంటే ఎపిసోడ్ ఎండింగ్లో చూసుకున్నట్లయితే మనకి హైలైట్స్ ఇస్తారుగా, రేపటి హైలైట్స్ అంటే ఈ రోజు వచ్చే హైలైట్స్. ఆ హైలైట్స్లో చూసుకున్నట్లయితే కనుక babu gogineni గారు మీటింగ్లా పెట్టుకోవడం, ఆ మీటింగ్లో లైక్ ఇద్దరిని ఇంట్లోంచి పంపించాలి అట్ ఎనీ కాస్ట్, ఒకటి వచ్చి కౌశల్ అండ్ ఇంకొకటి వచ్చి Geetha Madhuri అనేసి అన్నారు. ఓకే కౌశల్ అంటే ఓకే మేబీ ఒక్కొక్కసారి నెగటివ్ ఒక్కొక్కసారి పాజిటివ్ కనిపిస్తాడు కాబట్టి okay it's there. But Geetha విషయంలో అయితే అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటి? గీత నిన్న చేసింది రైటా రాంగా ఏమనుకుంటున్నారో మీరైతే కామెంట్ చేయండి. అంతవరకు చూస్తున్నానండి Filmibeat Telugu. Thanks for watching.